Hi hi friends.
చెల్లి ఎక్కడుంది?
చెల్లి అక్కడ ఉంది.
ఏం చేస్తుంది?
ఏమో.
ఏం చేస్తున్నావమ్మా?
ఏం చేస్తున్నావు? జ్యూస్ అన్ని తీస్తున్నావు ఏంటి? ఏం చేస్తావు పెట్టి?
ఏంది కింద పెట్టాయి?
వామ్మో, ఎన్ని ఉన్నాయో.
ఏంది మొత్తం కింద పెడుతున్నావు?
చెప్పు, ఏం చేస్తుందో ఫ్రెండ్?
హాయ్ ఫ్రెండ్స్, ఇలా మేము game ఆడిపోతున్నాం ఫ్రెండ్స్.
ఏ game?
ఏ game?
ఈ దానిమ్మకాయ నేను రెండు దా పెడతాను. అది అక్క కనిపెడితే అది జ్యూస్ తీసుకోవాలి ఒకటి.
ఒకటా?
సరే.
సరే.
నేను అక్కడికి వెళ్ళాలా?
పోదా, నేను దా పెడతాను. నువ్వు చెప్పకూడదు, నువ్వు చెప్పకూడదు.
నేనా? చెప్పనులే.
చోటా ప్యాకెట్ బర్రా.
ఎక్కడ దా పెడుతున్నావు? ఫ్రిడ్జ్ కింద దా పెడుతున్నావా? ఇది తీసుకోవాలా అన్న? గెలిచిన వాళ్ళు ఒక ప్యాకెట్ తీసుకోవాలా జ్యూస్? నేను చెప్పనులే.
అక్కరా రా.
వస్తున్నా. యాడ పెట్టింది ఇప్పుడు నేను?
ఇట్రా, నువ్వు పక్కకి రా. నువ్వు పక్కకి రా. ఇంకా అక్కడే ఉంటావా?
గెలిచితే జ్యూస్ తీసుకో, జెల్లీ.
ఆ? ఎవరు అది దాబెట్టింది కనిపెడితే అది తీసుకోవాలా?
ఒకటి తీసుకోవాలి.
ఒకటి తీసుకోవాలా? వెతుకు, జాగ్రత్తగా వెతుకు. థింక్ థింక్, ప్రశాంతంగా ఆలోచించు. ఎక్కడ ఉన్నాయో అవపడతాయి. నేను చెప్పకూడదంట, నాకు తెలుసు కానీ నేను చెప్పకూడదు కదా.
ఎందుకు చెప్పకూడదు?
నేను చెప్పకూడదు, నువ్వే తెలుసుకోవాలా.
నేను ఒకటి చిన్న క్లూ ఇస్తా, ఇచ్చానా?
వద్దు వద్దు, ఇస్తే.
సరే సరే, ఇయ్యంలే.
ఇస్తే నేను
అవి కదిలి కాకు, ఇంకా కదిలితే పాడైపోతాయి. తలుపేసిరమ్మా, తలుపేసిరా. టీవీ సౌండ్ వినపడుతుంది అందుకని తలుపేయమని చెప్పా. లేదులే అక్కడ.
ఏడదా పెట్టింది?
ఏమో.
పాసా?
వద్దులే.
పాస
ఆలోచించు. నేను ఒకటి చిన్న క్లూ ఇస్తానా?
వద్దు.
వద్దా?
వద్దు వద్దు.
చెల్లి అంటే అన్నిట్లో.
ఆహా, మామూలుగా చిన్న చిన్నది ఇద్దామమ్మా.
వద్దు.
వద్దా?
వద్దు.
వద్దంటలే, ఆ అమ్మాయి ఒప్పుకోవట్లా.
వద్దు, ఇస్తే చిటి.
చీటింగా?
రెండు దా పెట్టిందా?
రెండు దాబెట్టింది. ఫ్రిడ్జ్ పద్దాక తీగాకు, తీతే కూలింగ్ పోయిద్ది.
అది కాదు. అవి కావు.
అవి కాదులే, నువ్వు ఫ్రిడ్జ్ లోపల తీసావా? తీసుకోగాకు.
ఎత్తుకుంటా. ఏడదా పెట్టింది ఇలా మిక్సీ. డాడీ.
నేనేం చెప్పట్లేదమ్మా. పాసా?
పాస్ కొట్టద్ది కదా.
నువ్వు నీ కారు ఆడలేదంటే చెప్పమని చెప్పింది. ఇంకా
వద్దులే. నాకేం ప్రాబ్లం?
ఎక్కడ ఎత్తుతున్నావు? ఆ డబ్బాలు పెట్టావా? నేను పెట్టిందనే? లేదులే ఆ డబ్బాలు.
కవుతుంది.
వడ్లే.
నాకు తెలియదు ఎవరు పెట్టింది.
పాసా?
పాసు.
ఇక్కడ ఒకటి.
షర్ట్.
దాని
ఇప్పుడు నువ్వు కనిపెట్టలేపో. ఇప్పుడు నువ్వు దాపెడతావా? నువ్వు వెళ్ళు.
ఇప్పుడు నాకైతే చెల్లి వచ్చింది.
నువ్వు చీటింగ్ చేయకూడదు.
వెళ్ళు, నువ్వు వెళ్ళు, బయటికి వెళ్ళు ఇప్పుడు.
నాకు ఒక చెల్లి.
అక్కయ్య దాబెట్టిద్ది అంట. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళు, ఇంకా అక్కయ్య దాబెట్టిద్ది, అప్పుడు నువ్వు రా. గదర నువ్వు దాబెట్టు ఎక్కడ?
ఏడ దాపెట్టాలి? అసలు దొరకకూడదు.
ఆ బ్యాగ్.
పౌచ్ తాతయ్య బ్యాగ్, నా బ్యాగ్కి వచ్చింది.
దాంట్లో పెడతావా ఇంకా? అంత పైన అంతదిగా. ఇంకోటి.
ఇంకా
అబ్బో, నీ తెలివి బాగుంది.
రావాలా?
ఆగు, ఆగు, ఇంకా రాగాకు. రా ఇంకా.
రా.
ఎక్కడుందో కనిపెట్టు. ఇక్కడ నిలబడండి ఒకసారి ఇద్దరు, ఫోటో తీద్దాం.
ఉండండి, నేను వస్తాను.
ఫోటో తీద్దాం ఒకటి.
ఒకటి ప్లీజ్.
నేను వెతకని.
ఇట్రా అమ్మా ఒకసారి నేను వెళ్తావు కానీ ఫోటో తీసిన తర్వాత వెళ్దు, ఎత్తుకుతావు కానీ ఒక్క నిమిషం ఇట్రా.
ఒక నిమిషం అంటారా?
ఫోటో తీయని ఇటు చూడు. ఓకే, ఎతుకు ఇప్పుడు ఎతుకు, ఎక్కడ ఉందో.
టైం జరుగుతుంది, ఎతుకు.
వెతుకుంటున్నాలే. ఎక్కడ పెట్టింది?
ప్యాచ్కి ఢిల్లీ,
ప్లీజ్ సరెండర్ నాకు.
ప్యాచ్కి ఢిల్లీ. ప్యాజ్ అంటే తెలుసా? ఉల్లిగడ్డలు అర్థం.
ప్లీజ్ సరెండర్ బాబు.
ఇంకోటి.
ఇంటెలిజెంట్ మామూలుంటే కొద్దిగా చిన్న క్లూ చెప్తే చాలా వెంటనే పట్టేసింది మా చిన్నమ్మాయి.
నువ్వు ఎందుకు చెప్పావు?
చాలా ఇంటెలిజెంట్ ఫ్రెండ్స్, మామూలు ఇంటెలిజెంట్ కాదు. నేను ప్యాజ్ ఉల్లిగడ్డలు అంటే చాలు ఇంకా ఆ అమ్మాయి వెంటనే పసిగట్టింది.
నువ్వు సైలెంట్ ఉండు.
మామూలు ఇంటెలిజెంట్ కాదు మా చిన్నమ్మాయి. కానీ మా పెద్ద అమ్మాయికి నేనేం క్లూ ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఏ మాట ఆ మాట చెప్పగాని. మా చిన్నమ్మాయి జస్ట్ కనిపెట్టింది లేదని ప్యాజు ఉల్లిగడ్డలు అన్నా వెంటనే కనిపెట్టేసింది. ఒకటి తీసింది, ఇంకోటి ఉండాలా, ఇంకోటి కష్టంలే అమ్మా,
అది చెప్పదు.
నీకు అందదు కూడా.
తెలుసు.
పాసా?
పాసా?
నేను వస్తా.
అటెక్కడికి?
కుర్చీ తీసుకోవడానికి.
కుర్చీ తీసుకుంటున్నావా? తెచ్చు.
కుర్చీ ప్లీజ్.
మా అమ్మాయి చిన్న అమ్మాయి కుర్చీ కూడా తెచ్చుకుంది ఫ్రెండ్స్, అందట్లేదని.
ఓ బల్ల అయిపోతుంది టైం. ఏముంది పైన?
పైన గుడ్డు ఉంది. కూర్చో.
దగ్గరకు వచ్చావు.
దగ్గరకు వచ్చానా?
ఏయ్,
అది చేంజ్ అయ్యి
దగ్గరకు వచ్చావు,
దగ్గరికి వచ్చానా?
దగ్గరకు వచ్చావు, ఇంకొంచెం దగ్గరకు వచ్చావు. Right hand.
అక్కడే.
చూడు చూడు, ఎత్తుకో.
దగ్గరికి వచ్చావు, అందుకనే నీకు క్లూ చెప్తున్నావు.
నీ కన్ అక్కడే డబ్బాల్లో ఉండిద్ది చూడు.
నువ్వు అట్లే మెట్రా, దగ్గరికి వచ్చింది మా చిన్నమ్మాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఉందా?
కింద పడతావు అది. దిగమ్మా, దిగు, కింద పడతావమ్మా.
వద్దు, నేను వెతికే తీరాలి.
ఎతుకు ఎతుకు,
అది ఏది?
పడతావు, జాగ్రత్త.
అది పట్టుకో, ఇది పట్టుకో.
కాలు సరిగ్గా పెట్టు, అక్కడ దాని మీద కాదు,
ఇగో రెండు కాలు పెట్టా.
అక్కడ లేదులే,
అవి ఎందుకు తీస్తావు? అక్కడ పెట్టాను. ఇక్కడ ఉండేదేమని చూడు. ఇక్కడ ఉంటాయా?
పడతావమ్మా, జాగ్రత్తమ్మా.
పాసా? నేను కొట్టను కదా.
వామ్మో ఫ్రెండ్స్, మా అమ్మాయి కనిపెట్టింది ఫ్రెండ్స్, మా చిన్న అమ్మాయి మామూలు అమ్మాయి కాదు, కనిపెట్టింది, ఆమె గెలిచింది. అసలు ఎక్కడ దాపెట్టింది కూడా కనిపెట్టేసింది, మామూలు ఇంటెలిజెంట్ కాదు, కనిపెట్టింది. ఈ ఆటలో మా చిన్నమ్మాయి గెలిచింది.
అయ్యో,
శభాష్, ఇంటెలిజెంట్ మా చిన్నమ్మాయి, నువ్వే గెలిచావులే. ఫ్రెండ్స్, ఈ ఆటలో మా చిన్నమ్మాయి గెలిచింది. చెల్లికి thanks చెప్పమ్మా.
Thanks.
Appreciate. Okay, bye friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.